క్రైస్తవులు కానప్పటికీ ఎలాంటి పాపం చేయకుండా మంచి పనులు చేస్తూ ఉంటే వాళ్ళు పరలోకం వెళ్తారా?
యేసుక్రీస్తు ప్రభువాన్ని రక్షకుడిగా నమ్మకుండా మంచి పనులు చేసిన వాళ్ళు పరలోకం వెళ్తారా వెళ్ళరా అని. అయితే ఇద్దరు బయలుదేరారు. ఒకళ్ళు అన్నదానము, రక్తదానము, వస్త్రదానము, అన్ని రకాల దానాలు చేసిన వారు. పాస్పోర్ట్ లేదు, వీసా లేదు, టికెట్ లేదు. ఒక వ్యక్తి తన దగ్గర ఏమీ లేదు కాబట్టి దానాలు ఏం చేయలేదు. ఆ ఏమి చేయని వ్యక్తి దగ్గర పాస్పోర్ట్ ఉంది, వీసా ఉంది, టికెట్ ఉంది. కానీ ఎయిర్పోర్ట్లోకి వెళ్ళినప్పుడు పాస్పోర్ట్ లేకుండా మిమ్మల్ని లోపల రానిస్తారా? అక్కడ మీరు అన్నదానం చేశారని అడుగుతారా? రక్తదానం చేశారని అడుగుతారా? పాస్పోర్ట్ అడుగుతారా? షో మీ your passport అంటారు. పాస్పోర్ట్ అంటే ఈ పోర్ట్ దాటి ఇంకో పోర్టుకి వెళ్తున్నాం. ఈ భూమండలం మీద ఉన్న మనుషులైన మనం పరలోక రాజ్యానికి వెళ్ళాలంటే రక్షణ కూడా అంతే అవసరం. యేసుక్రీస్తు ప్రభుని సురక్షణగా అంగీకరించాలి. దానాలు చేయకూడదా? చేయండి. చేయమని చెప్పిందే ప్రభు. నిన్ను వలని పొరుగువారిని ప్రేమించమన్నాడు. మంచి పనులు చేయండి, సత్క్రియలు చేయమన్నాడు. అన్నింటినీ అంగీకరించగలిగిన మనం రక్షకుడైన యేసుక్రీస్తుని సురక్షణ అంగీకరించడం ద్వారా.